ఓకే, ఇప్పుడు ఈ బౌల్లో మనకి ఎన్ని కేజీస్ బిర్యానీ రెడీ అవుతుంది?
దీనికి ఆల్మోస్ట్ ఆల్ త్రీ ఫిఫ్టీ KG ఉంటుంది మేడం దీంట్లో.
మూడు వందల యాభై కేజీలు. మీరు మటన్ ఎంత వేసారు?
త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ మున్నూట యాభై కేజీలు.
మటన్ ఎంత వేసారు మొత్తం?
Mutton one ten K G madam. దీనికి Rice వచ్చేసి ఎయిటీ కేజీ వేస్తారు.
One ten.
వాటర్ వచ్చేసి వన్ ఫార్టీ లీటర్ వేసింటారు.
Okay
తర్వాత వచ్చేసి మసాలా అదంతా కలిపి ఒక థర్టీ కేజీ అంత ఉంటుంది.
okay
అంతా కలిపితే త్రీ ఫిఫ్టీ కేజీ ఈజీగా ఉంటుంది.
ఓకే. సో ఈ ఒక్క బౌల్లోనే త్రీ ఫిఫ్టీ కేజీస్ అవుతుంది. ఇట్లా వరుసగా one two three four five six seven eight nine sixteen sixteen చేస్తారంట.
sixteen madam, sixteen చేస్తాం. సిక్స్టీన్ ఇంగు వరుస వస్తుంది. సిక్స్టీన్
అంటే మీరే ఊహించుకోండి ఇక్కడ ఎంత సేల్ అవుతుందో, మల్లికా బిర్యానీకి ఎంత డిమాండ్ ఉందో బెంగళూరులో. అదే హైదరాబాద్లో పెడితే అయితే మొత్తం అక్కడే ఉంటారేమో. ఓకే. అండ్ ఇప్పుడు మటన్ మొత్తం ఉడికిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అవుతుందా?
స్టార్ట్ అవుతుంది మేడం.
అండ్ మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫోర్ వరకు పెడతామని చెప్పారు కదా ఇక్కడ.
ఓకే.
సో ఎంతమంది క్రౌడ్ రావచ్చు, జనాలు రావచ్చు, క్రౌడ్ కస్టమర్స్
ఎంతమంది? నాకు తెలిసి మి మినిమమ్ ఫైవ్ థౌజండ్ పైనే ఉంటారు మేడం.
డైలీ?
అంటే ఈరోజు మూడు పట్లు ఎక్కువ బిజినెస్ అవుతుంది. డైలీ నా దగ్గరికి ఎక్కువ జనం వస్తారు.
ఓకే, డైలీ అయితే థౌజండ్స్లోనే వస్తారంట.
థౌజండ్స్లోనే వస్తారు
అండ్ ఈ రోజు ఈ రోజు మీన్స్ సాటర్డే సండే అయితే దానికి ఇంకా డబల్ ఉంటారు అని చెప్పేసి అని అంటున్నారు.
ఎక్కువ.
అండ్ మనకి మటన్ ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉంటాయి mutton biryani కాకుండా?
Mutton biryani, chicken biryani, pepper chicken, chicken kebab, liver fry, mutton chops, ఇన్ని ఐటమ్స్.
ఓన్లీ తక్కువ ఐటమ్స్ పెట్టుకున్నారు.
మెనూ తక్కువ మేడం. ఒక గొర్రెపెట్టలని కట్ చేస్తే దాంట్లో లివర్ కానీ ఏం చిక్కుతుందో అంతే చేస్తాం.
ఓకే ఓకే, గొర్రెలను ఆల్రెడీ మీరు తీసుకొచ్చేసి ఇక్కడే అంతా క్లీనింగ్ చేసి చేస్తారు కాబట్టి మొత్తం అందులో ఏమేమి ఉంటాయో అన్నీ చేస్తారనమాట.
ఎక్స్ట్రా ఏది చేయం. అవును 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 అవును
అండ్ ఐటమ్స్ కూడా ఎక్కువ ఎక్కువగా పెట్టుకోలేదండి, లిమిటెడ్గా పెట్టుకున్నారు.
లిమిటెడ్.
ఆ వాటిల్లోనే క్వాలిటీ చూసుకొని మంచిగా చేసుకుంటున్నారు కాబట్టి ఇంత డిమాండ్ అయితే ఉంది. అండ్ వెంకటేష్ గారు, నార్మల్గా అయితే మీకు ఇంకా ఇక్కడ ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి బ్రాంచెస్?
నా రెండు ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇంకోటి సర్జాపూర్లో చేస్తూ ఉన్నాను.
ఇది ఏ ప్లేస్లో ఉన్నాం ఇప్పుడు మనం?
ఇది బిలేశ్వాలే main road madam.
Okay
బిలే Ennore main road, Bileshwale main road ఇది.
ఓకే, నెక్స్ట్ ఇంకొకటి
నెక్స్ట్ బైరతి పక్కలో ఉంది మేడం. బైరతి పక్కలో ఉంది.
అక్కడ ఎలా ఉంటుంది బిజినెస్? అక్కడ కూడా సేమా?
అన్ని ప్లేసుల్లోనూ జనాలు వస్తారు మేడం నాకు.
ఓకే
అది ఇంకోటి సర్జాపూర్లో రీసెంట్గా ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇంకా వన్ మంత్ టూ మంత్స్లో ఓపెన్ చేస్తాను.
ఓకే. సో మనం బిర్యానీలో ప్రతి చోట కూడా మనం
తర్వాత హైదరాబాద్లో కూడా ఓపెన్ చేస్తూ ఉన్నాం మేడం.
హైదరాబాద్లో కూడా, హైదరాబాద్ కూడా వచ్చేస్తుందండి mallika biryani, రెడీగా ఉండండి మీరు కూడా.
హైడ్రా హైటెక్ సిటీలో
అండ్ ఏ ఇక్కడ మనం మామూలుగా చూసినట్లయితే కనుక మేము కూడా షాక్ అయ్యాము, ఇంత క్రౌడ్ ఉంటుందా అని చెప్పేసి అనుకున్నాం మేము. బట్ టేస్ట్ బాగుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఇంకా మేమైతే అయిపోయిన తర్వాత అయితే టేస్ట్ చేసి చెప్తా నేను ఎలా ఉందో. బట్ బా బాగుంటేనే కదా ఇంతమంది జనాలు వస్తారు. సో తప్పకుండా బాగుంటుందని అనుకుంటున్నాను. అండ్ మామూలుగా మనం చూసినట్లయితే ఐటమ్స్ కూడా మీరు చాలా తక్కువ ఐటమ్స్ పెట్టారు కదా, ఎందుకు
చాలా తక్కువ ఐటమ్ మేడం.
ఎందుకు తక్కువంటే మల్టీ క్విజిన్ రెస్టారెంట్‌లో మీ ఐటెమ్ మెయింటైన్ చేయను కాదు. మళ్ళీ అవంతా ఎత్తిపెట్టుకోవాలి. యావది ఎప్పుడేయాల అదంతా డ ప్రాసెస్. ఎవరు ఏ ఐటెమ్ అడుగుతారో తెలదు. బట్ నేను ముందుగానే చెప్తాను, నా దగ్గర ఇదే ఐటెమ్ ఉంది. అది ఫ్రెష్‌గా ఉంది. మీరొచ్చి తినండి అని నా కాన్సెప్ట్ ఉంది మేడం.
ఓకే.
సో, భగవంతుడు కష్టపడిన దానికి నాకే మంచి ప్రతిఫలం దీంట్లో ఇచ్చాడు.
ఓకే. అండ్ చికెన్ ఎక్కువ వెళ్తుందా మీకు? మటన్ ఎక్కువ వెళ్తుందా biryani?
Mutton madam. Mutton ఎక్కువ.
mutton biryani ఎక్కువ వెళ్తుంది.
కబాబ్ ఎక్కువ పోతుంది. ప ఈరోజు కబాబ్ నాలుగు వందల కేజీకి పైన పోతుంది.
కబాబ్. హ్మ్. mutton biryani రోజు ఎంతకి సేల్ అవుతుంది?
mutton biryani ఈరోజు వ ఆల్‌మోస్ట్ ఆల్ మటన్ బిర్యానీనే మనకి పదమూడు, పద్నాలుగు పాత వెసల్స్ పోతుంది. ఆహ్, టోటల్ చికెను, మటను కలిపితే గన పదహారు వెసల్స్ పోతాయి.
ఓకే. ఓకే.
ఇట్లా పెద్ద పెద్దవి. పెద్ద పెద్దవి.
మటన్ అయితే ఆహ్, టూ థౌసండ్ కేజీస్ అవుతుంది అని చెప్పేసి అన్నారు కదా!
పోతుంది మేడం. పోతుంది. పోతుంది. పోతుంది.
అండ్ సాటర్‌డే, సండే వచ్చేసరికి దాని క్వా ఇంకా క్వాంటిటీ ఇంకా ఎక్కువ పెరిగి పెరిగిపోతుందా?
పెరుగుతుంది మేడం. ఈరోజు ఎక్కువ జనాలొస్తారు మేడం. లంచ్‌కి ఎక్కడ గాని జనమే ఉండరు. ఈ రోడ్డంతా బ్లాక్ అయిపోతుంది. బ కొన్ని వేల మందొస్తారు.
ఓకే.
అంతా కార్‌లోనే వస్తారు.
హ్మ్.
పార్కింగ్ కూడా పెద్ద పార్కింగు. ఆహ్, అసలు ఇమాజినేషన్ చేయనే కాదు. దీన్ని కంట్రోల్ చేసేకి మళ్ళీ మీరు చూడొచ్చు పదహైదు మంది బౌన్సర్‌లు.
అంటే కంట్రోల్ చేయడానికైతే మేము ఇంకొకటి చూసామండి ఇక్కడ.
<chuckles>
షాక్ అయ్యాం మేము. అదేంటంటే గన్‌మ్యాన్‌లు కూడా ఉన్నారండి. అంటే ఆ క్రౌడ్‌ని మెయింటైన్ చేయడానికి గన్‌మ్యాన్‌లు కూడా పెట్టారు.
<chuckles> ఈరోజు ఇప్పుడొస్తారంతా టీమ్ టీమ్‌లే వస్తారు.
ఏ అది రెస్టారెంట్‌లో గన్‌మ్యాన్‌లేంటి అని చెప్పి షాక్ అయ్యాము.
పదహైదు మంది బౌన్సర్‌లు.
ఈ క్రౌడ్‌ని చూసాక మెయింటైన్ చేయడం అంటే కష్టమే అండి. సో, ఇదంతా కూడా ముందే ప్లాన్ చేసుకున్నారా?
ఆ!
లేకపోతే తర్వాత, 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 తర్వాత ప్లానింగా?
తర్వాత తర్వాత ఆ కష్టపడి పెంచుతూ, పెంచుతూ దీన్ని చేసిండేది మేడం. ఒక దినమే సక్సెస్ కాదు.
హ్మ్.
నిద్ర ఎక్కువ చెడతా ఉంటాను మేడం. ఎక్కువ పర్చేసింగు అంటే ని నిద్ర కన్నా ఈ పాయింట్ నిలబెట్టుకోవాలా, నాకు జీవనం ఇచ్చింది అని కష్టపడతారు మేడం. ఎప్పుడూ అది కష్టపడతాను.
హ్మ్.